లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో 1% తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్ కు 5,000 తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి, నగలు అలాగే కొనాలండి.
వర్షాకాలం వచ్చిందంటే చాలు గోదావరి జిల్లా గుండె జలధరిస్తోంది. లంకలు నిలువెల్లా వణుకుతున్నాయి. భారీగా రైతులు నష్టపోవాల్సి వస్తుంది. ఇంతటి భయానికి నష్టానికి అసలు కారణమేంటి?
వానాకాలం మొదలైంది అంటే గోదావరికి వరదకాలం మొదలైనట్టే. ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లోని ముంపు మండలాలు నానా అవస్థలు పడుతున్నాయి. వేలేరుపాడు, కుక్కునూరుతో పాటు ఆచంట, పాలకొల్లు, నర్సాపురం మండలాల్లోని లంక గ్రామాల్ని ముంపు భయం వెంటాడుతోంది. తాజాగా భారీగా కురుస్తున్న వర్షాలతో జిల్లాలోని జల్లేరు, తమ్మిలేరు జలాశయాలు నిండు కుండల్లా మారాయి. కొండవాగులు పొంగడంతో పెద్ద ఎత్తున జలాశయాలకు నీరు వచ్చి చేరుతోంది. దీంతో ఎర్రకాలువ, తమ్మిలేరు నుంచి భారీగా వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఎర్రకాలువ పరివాహక ప్రాంతంలో వేలాది ఎకరాల్లో వరిచేలు నీట మునిగిపోయాయి. కాస్త గ్యాప్ ఇచ్చినట్టే ఇచ్చి వానలు మొదలు కావడంతో మళ్లీ ఎర్రకాలువకు వరద పెరుగుతోంది. దీంతో దిగువ ప్రాంతాల్లోని రైతులకు కంటిమీద కునుకు లేకుండా పోతోంది. మునిగిపోయిన వరిచేలు చూసి అన్నదాత గుండె చెరువవుతోంది. ఎర్రకాలువకి తమ్మిలేరు తోడు కావడంతో జిల్లాలో నష్టం తీవ్రత మరింతగా పెరిగింది. వరద పెరగడంతో అధికారులు ముందు జాగ్రత్తగా దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ముఖ్యంగా తమ్మిలేరు పొంగితే ఆ ప్రభావం ఏలూరుపై ఎక్కువగా పడుతుంది. తమ్మిలేరు ముంపు నుంచి రక్షణ కల్పించేందుకు రిటైనింగ్ వాల్ నిర్మాణం జరిగినా అది అవసరమైన చోట లేదు. దీంతో భయం భయంగా గడపాల్సి వస్తోంది. ఇలా నీటిని దిగువకు విడుదల చేశారో లేదో ఏలూరులోని లోతట్టు ప్రాంతాలు ముంపు అంచు వరకు వచ్చాయి. భారీ వర్షాలు మరికొన్ని రోజులు పడితే గ్రామాలకు అవస్థలు తప్పవు. జిల్లాలో గోదావరి వరద నష్టం కంటే జలాశయాల నుంచి వస్తున్న వరద కారణంగా ఎక్కువ నష్టం జరుగుతోంది. అలాగే ఏజెన్సీ కొండవాగులు పొంగినప్పుడల్లా రోడ్లు దెబ్బతింటున్నాయి. మన్యానికి రవాణా నిలిచిపోతోంది. ఎర్రకాలువ ఉధృతంగా ప్రవహించే జంగారెడ్డిగూడెం, నల్లజర్ల, తాడేపల్లిగూడెం, నిడదవోలు ప్రాంతాలలో గట్లు పటిష్టపరచడంతో పాటు అవసరమైన చోట రిటైనింగ్ వాల్ నిర్మాణం చేపడితే కాని వరద కష్టాలు తీరబోవన్నది జగమెరిగిన సత్యం.